హాయ్ అండి. ఈరోజు లేవగానే చూడండి, మార్నింగ్ లేవగానే పని అనేది ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో కదా. ఈరోజు శనివారం అని చెప్పేసి ఎంత బయట అంతా కడిగేస్తాను. నాకైతే వంగి కడిగేకైతలేదు, కాలు అయితే నొప్పెడుతుంది. అందుకోసమే ఎట్లో అట్లా కడిగేస్తా ఉన్నాను. పని ఆవిడని పెట్టుకోంటే వాళ్ళు పనే బాగా చేస్తాను లేదు, అందుకోసమే పని ఆవిడని తీసేస్తున్నాను. నేనే ఇట్లా కడిగేస్తా ఉన్నాను. చూసారు కదా, నాకు కాలు అయితే కాదు, కాలు రాడుంది కాబట్టి కాదు, కడిగేస్తున్నాను. ముగ్గు కూడా వేసేస్తున్నాను. ముగ్గు అయిపోయింది. మా ఆయన వచ్చేసి ఇంకా వేడి నీళ్ళు ఇమ్మంటే జీలకర్ర ఈ వాము అవన్నీ వేసేసి ఉడికిపెట్టి ఇచ్చేస్తా ఉన్నాను. తాగేసేయండి, గ్యాస్ట్రిక్ అదంతా ఉండేలేదు అని చెప్పేసి ఇవైతే ఇస్తా ఉన్నాను చూడండి. జీలకర్ర నీళ్ళు అవన్నీ కాకపెట్టేసి మార్నింగే ఒక గ్లాస్ అనేది తాగేస్తాం మేము మా ఇంట్లో. మీరు కూడా ఏం తాగుతారు? మేము టీ కాఫీలు ఏం తాగము, ఇదే తాగేది. పిల్లలకైతే పాలు కాగబెట్టి ఇచ్చేస్తాం అంతే. తర్వాత మా ఆయన వచ్చేసి పూజ కూడా చేసేస్తూ ఉన్నారు. స్నానం చేసేసి పూజ అంతా చేసేస్తున్నారు చూడండి. ఆయనే నాకు అట్లా కూర్చొని పూజ చేసేకైతే నాకు అసలు కాదు, కాలు కూర్చొనేకి అట్లా కాదు అక్కడ, అందుకోసమే ఆయనే చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆయనకు చాలా భక్తి, అన్నం లేకుండా ఉంటారు కానీ పూజ చేయకుండా మాత్రం ఉండరు, బయటకు పోరు అసలు పూజ చేయకోకుండా. పూజ అయితే బాగా నీట్గా పూజ చేసేసి బయలుదేరుతారు. చూసారు కదా, పూజ కూడా అయిపోయింది. తులసి కోటకి కూడా పూజ అయిపోయింది. అంతా మేమంతా రెడీ చేసేస్తే ఆయన అయితే ఇట్లా చేసేస్తారు చూడండి. ముగ్గు కూడా అయిపోయింది. ఇంకా అంతా అయిపోయింది కదా, టిఫిన్ అయితే రెడీ చేసేయాలి. నేను ఉప్మా అయితే చేస్తాను. మా పిల్లలు అయితే ఉప్మా అంటేనే అస్సలు తినరు, ఏం చేయలేము. అందుకే కొద్దిగా కూరగాయలు అనేది వేసేసి చేస్తామని చెప్పేసి కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను, కొద్దిగా చేద్దామని చెప్పేసి. ఇప్పుడైతే చూడండి అయిపోయింది అది కూడాను. ఉప్మా కూడా చేసేసాను, రెడీ అయిపోయింది ఉప్మా కూడా. ఒత్తిదైతే తినరు అని చెప్పేసి అంతా కూరగాయలు వేసేసి నీట్గా చేద్దామని చేసేస్తున్నాను. ఈ సైడ్ అయితే గుడ్లు కూడా ఉడికిపోతున్నాయి. గుడ్లు ఒక్కొక్కటి మా ఇంట్లో అయితే నాటి కోళ్ళు పెడతా కదా, అందుకే రోజు ఒక్కొక్కటి గుడ్డు అయితే తినేస్తూ ఉంటాము. పని అయితే ఎంత పని ఉంటుందో, చేసినంతల్లా పనే ఉంటుంది. నాకైతే పగలంతా చేసి కాలు నొప్పి అనేది వచ్చేసి. ఇక్కడైతే చూడండి తిప్పలాగా అయిపోయింది, అంతా వేసేస్తున్నారు ఈ షెల్ఫ్ పైన అయితే. ఇది కూడా అంతా క్లీన్ చేసేసేయాల, తిప్ప తిప్పేసినట్లు వేసేస్తున్నారు చూడండి, కసు కసులాగా అంతానా. అందుకే ఇదంతా క్లీన్ చేసేసేయాల, అంతా నీట్గా సర్దేసి ఆ దుమ్ము ఉంటుంది కదా, దుమ్మంతా దులిపేసేయాల. నాకు కాలు అనేది నొప్పిచ్చేస్తూ ఉంటుంది ఇదంతా చేసుకునే తలకి. ఇట్లా అట్లా కష్టపడి చేసుకోండి. ఇలాంటి ఇట్లాంటివి బాక్స్ ఉంటాయి కదా మనకి, ఎటువన్నా పార్సల్ వచ్చి ఉంటాయి, ఈ బాక్స్లు అయితే ఎత్తి పెట్టుకునేసేయాల చూడండి. మనకి ఇట్లా వాటికి అంతా పనికొస్తూ ఉంటుంది ఇట్లా పెట్టుకునేస్తే. ఇప్పుడైతే చూడండి ఈ తిప్పే కట్లు ఉండేదంతా సర్దేసినాను నేను కూడా, ఎంత క్లీన్గా ఉంది కదా. ఈ బాక్స్లోకి అయితే పెట్టేసి నీట్గా దుమ్ము అయితే దులిపేసి రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు బట్టలు అయితే వాషింగ్ మిషన్కి అయితే వేస్తున్నాను. ఇవన్నీ బెడ్ కవర్లు అంతానా చూడండి వాషింగ్ మిషన్లో అయిపోయిండాయి, అవి కూడా ఆరపెట్టేసేయాల, అయిపోయిండాయి. అప్పుడే చాలాసేపు అయింది వేసి, కరెంట్ ఒకటి పై పై వస్తుంది.
ఇవి వేసేస్తే తొందరగా కూడా ఆరిపోతాయి. మాడు మూసుకుంది, వర్షం పడేటట్లుంది. ఇవి కూడా తీసేస్తాను ఇప్పుడు, తీసి ఆరేసేయాలి. ఇంకా చాలా ఉన్నాయి. వర్షం వస్తూ ఉండేదానికి బట్టలు అస్సలు నాకు ఈ మిషన్కి ఏ బుద్ధే కాదు, స్మెల్ వస్తాయి అవి ఆరకపోతే. అందుకోసం ఈ బెడ్ కవర్లు అంతా వేసేస్తున్నాను అంతే. బట్టలు అయితే అట్లే ఉన్నాయి చాలా మావైతే. ఇవైతే ఆరేసేస్తున్నాను నేను అంతానా. బెడ్ కవర్లు దివానా పైనవి అంతా ఆరబెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇవి ఆరేది ఉంది. మాడు మూసుకొనేసింది, వర్షం వచ్చేటట్లుంది. చూసారు కదా, ఇవైతే గాలి కన్నా ఆరు నేనే వేస్తున్నాను. వర్షం అయితే వచ్చినే వచ్చేసింది చూడండి, వర్షం అయితే పడేసింది చూసారు కదా. ఇట్లా గాలికి ఆరుతాయని చెప్పేసి వదిలేస్తున్నాను, లోపలే కదా, వర్షం పడుతూనే ఉంది. మా కోడైతే బాగా నానిపోయింది మా కోడి చూడండి. అది వచ్చేసి ఇక్కడ నిలబడేసింది. నేను గేట్ తీస్తే లోపలికి వచ్చేస్తామని చెప్పేసి బాగా నానిపోయింది, నీళ్ళు ఉట్టిపోతాండాయి, అట్లా అయిపోయింది మా కోడి చూడండి, ఇక్కడ నిలబడేసింది. ఈ బట్టలు అయితే ఇప్పుడు ఆరేది ఉంది, మాకు స్మెల్ రాకుండా ఆరిపోతే చాలు. ఇవైతే ఇంత పని ఉంటుంది. ఇప్పుడు పాత్రలు ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మధ్యాహ్నం భోజనం చూడండి. ఇప్పుడైతే ఇది ఆకుకూర కదా, ఆకుకూర వచ్చేసి చూడండి చారు, ఇది రాగి సంగటి. చూసారు కదా మధ్యాహ్నం భోజనం ఇది.